Welcome back to Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 14. ప్రకాష్ కూడా సరే అని అతిథికి వేరే రూమ్ తీసుకున్నాడు. ఆ తర్వాత ప్రకాష్ అతిథిని భోజనం చేద్దాం రమ్మని ఒక రూంలోకి తీసుకొని వెళ్ళాడట. అంతా బాగుంది. ఇద్దరు కూర్చొని భోజనం చేస్తూ ఉంటే అతిథికి ఒక కూల్ డ్రింక్ ఇచ్చాడట. అతిథి అలవాటు లేదు, నాకు వద్దండి అని చెప్పినా కూడా వినకుండా బ్రతిమిలాడి బాగుంటుంది తాగు అని చెప్పడంతో అతిథి కూడా అతని మాటలు నమ్మి తాగింది. కాసేపటికి అతిథికి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడంతో నాకు కళ్ళు తిరుగుతున్నాయి ప్రకాష్ గారు అని చెప్తూ ఉంటే ప్రకాష్ గట్టిగా నవ్వుతూ డ్రగ్స్ కలిపిన డ్రింక్ తాగితే కళ్ళు తిరగక ఏమవుతుందే అని అనగానే, ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు అని అడిగింది అతిథి. ప్రకాష్ నవ్వుతూ, అవును, నిన్ను 10 లక్షల రూపాయలకు ఇక్కడ ఒక పెద్ద బిజినెస్ మ్యాన్కి అమ్మేశాను. ఈరోజు రాత్రి నువ్వు వాడితోనే గడపాలి. వాడికి మోజు తీరాక నిన్ను వేరే వాడికి అప్పచెప్తాడు అని నవ్వుకుంటూ అతిథి దగ్గరికి వెళ్తూ ఉంటే అతిథికి ప్రకాష్ చెప్పిన మాటలు వినగానే ఒక్కసారిగా భయం వేసింది. ఏడుపు తన్నుకొని వస్తూ ఉంటే టేబుల్పై ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ని పగలగొట్టి పగిలిన గ్లాస్ ముక్కను పట్టుకొని, నా దగ్గరికి వచ్చావంటే చంపేస్తాను, నన్ను ఇంత మోసం చేస్తావా, నిన్ను ఊరికే వదలను అని అంటూ వెనక్కి జరుగుతుంది. అప్పటికే అతిథికి కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఒళ్ళంతా వేడిగా అయిపోయింది. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ప్రకాష్ తన దగ్గరికి వచ్చి అతిథి చేతిని పట్టుకునే లోపే అతిథి ప్రకాష్ చెయ్యిపై ఆ గ్లాస్ని గుచ్చడంతో ప్రకాష్ అరచేతికి ఆ గ్లాస్ గుచ్చుకొని రక్తం కారడం మొదలుపెట్టింది.
ప్రకాష్కి అతిథి అలా చెయ్యగానే విపరీతమైన కోపం వచ్చి నీకెంత ధైర్యమే అని లాగిపెట్టి చెంపపై అతిథిని కొట్టాడు. అప్పటికి అతిథికి కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ప్రకాష్ కొట్టిన దెబ్బకి తాళలేక స్పృహ తప్పి కింద పడిపోయింది. ప్రకాష్ అతిథిని పైకి లేపి ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలిసిందే కదా బాబు. మరుసటి రోజు సాయంత్రం ఒంటరిగా ఏడుస్తూ నా దగ్గరికి వచ్చింది. ఈ విషయాలు చెప్పింది. తన చేతికి ఉన్న ఎంగేజ్మెంట్ ఉంగరాన్ని అమ్మి డబ్బు తీసుకొని బస్సులో ఇక్కడికి వచ్చాను బామ్మ అని చెప్పింది. ఆ తర్వాత ఈ విషయం సర్పంచ్ గారికి చెప్పాను. ఆయన వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఆ పెళ్ళి క్యాన్సల్ చేశాడు. ఇంకో సంబంధం చూసినా కూడా అతిథి చేసుకోను అంది. ఎందుకంటే అతిథి ఎప్పుడు ఒకటే అనుకునేది, తన మెడలో మూడు ముళ్ళు వేసిన వాడితోనే తన శరీరాన్ని పంచుకోవాలి. కానీ తన జీవితం ఇలా అవుతుంది అనుకోలేదు. ఒక 2 నెలలు అలా తన బాధతోనే గడిచాయి. ఆ తర్వాత ఒకరోజు అతిథికి వాంతులు అయ్యాయి. ఏమైంది అని అడిగితే అన్నం అరగలేదు కావచ్చు బామ్మ అని చెప్పింది. అలా చెప్పిన 5 నిమిషాలకి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. నేను వెంటనే మా ఊరిలో ఉన్న డాక్టర్కి ఫోన్ చేసి విషయం చెప్పి రమ్మని చెప్పాను. ఆయన వచ్చి అతిథిని చూసి తను ప్రెగ్నెంట్ అని చెప్పాడు. అంతే, ఒక్కసారి నాపై పిడుగు పడ్డట్టు అయ్యింది. ఇది అసలే పెళ్లి చేసుకోవడం లేదు, ఇప్పుడు ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఊరు వాళ్ళు అందరూ దీని గురించి తప్పుగా మాట్లాడతారు, అతను మంచివాడు కాదు అని ఎంగేజ్మెంటు క్యాన్సిల్ చేశాను.
కానీ ఇప్పుడు దీని మీదే పెద్ద మచ్చ పడేలా ఉంది అని అనుకుని ఏం చెయ్యాలో అర్థం కాక ఈ విషయం ఎవ్వరికి చెప్పాలో తెలియలేదు. అతిథి స్పృహలోకి వచ్చాక ఈ విషయం అతిథికి చెప్పి అబార్షన్ చేసుకోవే అని చెప్పాను. కానీ అది అస్సలు ఒప్పుకోలేదు. బామ్మ, నా జీవితం ఎలాగో నాశనమైంది. దీనికి ఒక రకంగా కారణం కూడా నేనే. ఆ రోజు నన్ను నేను రక్షించుకోలేకపోయాను. నేను చేసిన తప్పుకి నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డని చంపేయాలా? ఒకవేళ అలా జరిగితే జీవితాంతం నేను నరకం అనుభవిస్తాను. వద్దు బామ్మ, ఇన్ని రోజులు నాకు ఎందుకు బ్రతుకుతున్నానా అని అనిపిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు కనీసం నా బిడ్డ కోసమైనా నేను బ్రతుకుతాను. నాకు పెళ్ళి వద్దు, ఏం వద్దు, నాకు ఎవరిపై నమ్మకం లేదు. నాకు నువ్వు, నా బిడ్డ చాలు. బామ్మ, నువ్వు నాకు ఎప్పుడు తోడుగా ఉంటావు కదా అని ఏడుస్తూ అడిగేసరికి నేను కూడా ఇక ఏం చెయ్యలేక, సరే నీ ఇష్టం, నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను అని చెప్పాను. అలా అతిథికి బాబు పుట్టాడు. చుట్టుపక్కల వాళ్ళు ఎన్నో మాటలు అన్నారు. కానీ ఒక్కరోజు కూడా వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. వాళ్ళకి ఏం జరిగిందో తెలియదు. కానీ వాళ్ళకి ఇష్టమైన కథ అల్లుకుని ఊరు మొత్తం ప్రచారం చేసేవాళ్ళు. ఇది ఎవడితోనో తిరిగింది, అందుకే ఎంగేజ్మెంట్ దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోయింది అని అనుకునేవాళ్ళు. అతిథి ఆ మాటలకి బాధపడినా కూడా తన కొడుకుని చూడగానే ఆ బాధ మొత్తం పక్కకు పెట్టేది. అది ఇప్పటికీ ఎంతోమంది రాక్షసుల చూపుల నుంచి తప్పించుకుంటూ దాని కొడుకు కోసమే అన్నీ భరిస్తూ వాడికి ఏ లోటు రాకుండా చూసుకోవడానికి ఇటు స్కూల్లో టీచర్గా పనిచేస్తూనే నాతో పాటు అప్పుడప్పుడు పొలం పనులకి కూడా వస్తుంది.
ఇప్పటికీ కూడా దానికి పెళ్లి సంబంధాలు వస్తూనే ఉన్నాయి. కానీ తను పెళ్లి చేసుకోవడానికి అస్సలు సిద్ధంగా లేదు అని గతాన్ని చెప్పడం ముగించింది దేవమ్మ. రాహుల్ దేవమ్మ చెప్పింది విని, మరి ఆ ప్రకాష్ గాడు ఎక్కడా? మీరు వాణ్ణి పోలీసులకు పట్టించలేదా అని అడిగాడు. దేవమ్మ విరక్తిగా నవ్వుకుంటూ, డబ్బుని విసిరేసి ఆడవాళ్ళ జీవితంతో ఆడుకోవడం మీ డబ్బున్న వాళ్ళకి బాగా అలవాటు కదా బాబు. వాడు కూడా అంతే, పోలీస్ కంప్లైంట్ ఇస్తే డబ్బులు ఇచ్చి బయటికి వచ్చాడు అని అనగానే రాహుల్ తలదించుకొని, సారీ బామ్మ, కానీ మేము ఎప్పుడూ అమ్మాయిలకి ఇష్టం లేకుండా ఇలా చెయ్యము. మొదట్లో మీరు అన్నట్టే ఇష్టం ఉన్నట్టు తిరిగి వాళ్ళము. అప్పుడు మాకు ఏం తెలియదు. తల్లి తండ్రి సంపాదిస్తుంటే మా జల్సాలకి ఖర్చు పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. నాకు పెళ్ళయ్యి ఒక కూతురు పుట్టాక తెలిసింది అసలు మేము ఆ వయసులో ఎంత తప్పు చేశామో అని అని అంటూ తలదించుకున్నాడు రాహుల్. వరుణ్ దేవమ్మ వంక చూస్తూ, బామ్మ, నేను కూడా ఆ రోజు చాలా తప్పుగా బిహేవ్ చేశాను. కానీ నేను అది కావాలని చెయ్యలేదు అని అంటున్న వరుణ్ మాటలకి దేవమ్మ అడ్డుపడుతూ, వరుణ్ బాబు, తెలిసి చేసినా తెలియక చేసినా జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు దాన్ని పెళ్లి చేసుకొని తనకి తోడుగా ఉంటూ నీ బిడ్డని బాగా చూసుకుంటే నాకు అదే చాలు బాబు. ఇన్ని రోజులు నేను చచ్చిపోతే అది ఎలా బ్రతుకుతుందో అనుకున్నాను. నీకు తెలుసుగా
ఒంటరిగా ఉన్న ఆడదానిపై ఎంతమంది పాపిష్టి కళ్ళు పడతాయో అని.
ఇన్ని రోజులు నా నోటికి భయపడి దాని దగ్గరికి ఎవ్వరూ రాలేదు. కానీ నేను చనిపోతే దాన్ని ఎవరైనా ఏదైనా చేస్తారు అని భయం నాకు ఇన్ని రోజులు ఉండేది. అందుకే పెళ్ళి చేసుకోవే, నీకు తోడు దొరుకుతాడు అని అంటూ ఇన్ని రోజులు దాన్ని బాధ పెట్టాను. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే నువ్వు దానికి తోడుగా ఉంటావు, నీ బిడ్డని నువ్వు చూసుకుంటావు అని నమ్మకం నాకు కలిగింది అని దేవమ్మ చెప్తూ ఉండగానే, నన్ను ఎవ్వరూ చూసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎవ్వరిని పెళ్ళి చేసుకోవాలి అనుకోవట్లేదు. నా బిడ్డని నేను ఒంటరిగా పెంచుకోగలుగుతాను. దయచేసి అతడిని ఇక్కడి నుంచి వెళ్ళమను బామ్మ అనే గొంతు వినిపించగానే అందరూ తల తిప్పి అతిథి గది వంక చూశారు. అందరికీ నమస్కారం. ఈ ఎపిసోడ్ ఎలా ఉంది? బాగుందా? బాగుంటే ఒక చిన్న లైక్ కొట్టి అలాగే ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకోండి ప్లీజ్. 1000 మందికి దగ్గరగా ఉన్నాము. దయచేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఎపిసోడ్ ఇక్కడి వరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.